హాయ్ మామ, ఈ రోజు అయితే మేమైతే దొడ్డిపట్ల గుడికి అయితే వచ్చాం. మా ఊరు గుడికి, ఫేమస్ గుడికి అయితే వచ్చాం మరి.
గైస్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే దొడ్డిపట్ల శివాలయం. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే పురాతన కాలంలో నాగుపాములు వచ్చి శివలింగానికి అయితే పూజలు చేసేవని పెద్దలు చెప్తున్నారన్నమాట. అండ్ దీనికన్నా ముందు దీని అడ్రస్ వచ్చేసి మనకి దొడ్డిపట్ల సెంటర్కి వచ్చిన తర్వాత దొడ్డిపట్ల హై స్కూల్ పక్కనే మనకి ఈ గుడి అయితే ఉంటుంది. అండ్ ఇంకొచ్చి కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళే దారిలో కూడా ఈ గుడి కనపడుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే గుడి లోపలికైతే వెళ్ళి ఒకసారి మొత్తం అయితే చూద్దాం ఒకసారి, ఓకేనా. అండ్ ఇక్కడ అవుట్డోర్ చూసుకుంటే గైస్, ఇక్కడ చూసుకుంటే శివలింగం అయితే ఉంది. శివలింగం వెనకాల రెండు నాగుపాములు ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా కోరికలు కోరుకుంటే కనుక ఇక్కడికి వచ్చి అభిషేకం అయితే చేస్తారు ఈ లింగానికి. అండ్ పక్కనే పెద్ద విగ్రహం అయితే ఉంది కదా, శివుడి విగ్రహం చాలా బాగుంటది ఇక్కడ. ఆ చూడండి ఎంత బాగుంది అనేది విగ్రహం అనేది, లుక్ పరంగా అయితే ఎంత బాగా డిజైన్ చేశారు చూసారా. మొత్తం రిలీఫ్ అయిపోద్ది మొత్తం. ఒకసారి మనం గుడి ఓవర్ లుక్ అయితే చూద్దాం. చూడండి, ఇదే ఫ్రంట్, మొత్తం గుడి ఫ్రంట్ ఇది ఎంత బాగుంది కదా. ఈ పక్కన అయితే బడి, ఈ పక్కన పచ్చడి పొలాలు అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలం ఇది, ఈ పక్కన ఉంటుంది గుడి పక్కన. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి మనం ఒకసారి గుడిలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ ఓపెనింగ్ చూసుకుంటే నందీశ్వరుడికి మనకి దర్శనం అయితే ఇస్తాడు. సో నందీశ్వరుడు ఫ్రంట్ మనకి మన పరమేశ్వరుడు. ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. శివలింగం చూసారు కదా, పాములు పూజ చేసిన శివలింగం అయితే కనపడదు కదా. సో డాడీ ఉన్నప్పుడు అమ్మ కూడా ఇక్కడ ఉంటుంది కదా. సో అమ్మని చూడండి, అమ్మ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో పార్వతీదేవిని కూడా మీరు ఇక్కడ దర్శించుకోండి, పక్కనే ఉంటారు, ఓకేనా. ఒకసారైనా మీరు గుడికి రావడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే చెప్తున్నానంటే మైండ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అండ్ మనసు ఏం బాగాలేకపోయినా ఒకసారి గుడికి వచ్చి, ప్రతి సోమవారం గుడికి వచ్చి కూర్చోండి, ఒక 10 నిమిషాలు కూర్చుని వెళ్ళండి చాలు, ఓకేనా. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక గుడి చిన్న గుడి ఉంటుంది బ్యాక్ సైడ్. ఆ గుడిలో మేము టప్పట్లు కొట్టేవాళ్ళం చిన్నప్పుడు. ఆ చిన్నప్పుడు టప్పట్లు కొడితే దేవుడు వచ్చి మనకి కల్లో కనిపిస్తారని చెప్పేసి ఏదో అనేవారు అనమాట. సో అది నిజమో నాకు తెలియదు కానీ ఎప్పుడు కనిపించలేదు నాకు. సో ఒకసారి ఈ గుడిని, ఈ చిన్న గుడి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం పచ్చని పొలాలు ఉంటాయి, పచ్చని చెట్లు, పచ్చని పొలాలు, మొత్తం గుడి ఓవర్ లుక్ అయితే ఇది, ఓకేనా. ఈ పక్కన హై స్కూల్ మేము కూడా చదివాము, దొడ్డిపట్ల హై స్కూల్లో. హై స్కూల్లో చదువుకుని ఇక్కడికి ఎగ్జామ్ టైంలో ఇక్కడ రాసేవాళ్ళం అన్నమాట. కూర్చొని చదువుకునే వాళ్ళం, కూర్చొని చదువుకునే వాళ్ళం. చాలా మైండ్ రిలీఫ్ అయిపోయేది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో గుడి, ఒకసారైనా దర్శించుకోండి వచ్చి, ఓకేనా. ఇక్కడ చూడండి మొత్తం పచ్చడి పొలాలే, మొత్తం అయితే పచ్చడి పొలాలు, ఓకే. ఈ పచ్చడి పొలాలు, ఈ టైపు స్కూలు, ఓకేనా. మర్చిపోవద్దు, గుడికి రండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి గుడితో మీకు ముందుకుంటాను.